వరకైతే మన బంజారా సమాజం ఉందో అక్కడ వరకు మంచి పేరు సంపాదించుకున్న గాయకులు మొత్తము మన ఇండియాలోనే, భారతదేశంలోనే చాలా గొప్ప పేరు ఉంది. అందుకే ఇప్పుడే వచ్చారు, వారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఒక అమ్మవారిది ఒక చిన్న పాట ఒక పాడాలని మా ప్రార్థిస్తున్నాం. Thank you.
మరి పొద్దున్నే లేస్తే ప్రవచనాలు మీరు వింటా ఉంటారు కాబట్టి నిజంగా ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన భరత సింహారెడ్డి గారు, ఎందుకంటే చాలా చిన్నప్పటి నుంచి నేను కూడా పేరు వింటా ఉన్నా, ప్రతి నిమిషం ప్రజల కోసం పరితపించే జననాయకుడు, యువ నాయకుడు, ఇక ముందు ముందు కూడా తన రాజకీయ జీవితంలో అనేక ఎత్తుకెదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా బంజారా ఆరాధ్య దైవమైనటువంటి సప్తమాతల స్వరూపం మేరమయాడి ఆశీస్సులు తనపై ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, మరి ఇంకా నాలుగైదు రోజులు పది రోజులు అయితే ఫిబ్రవరి పదిహేనవ తారీఖున జరగబోయే సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవానికి మరొకసారి వచ్చి కూడా మీ దీవెనలు కూడా ఉండాలని ఖచ్చితంగా, ఎందుకంటే బంజారా సేవాలాల్ మహారాజ్ ఈ తెలంగాణ రాష్ట్రంలోనే అరవై లక్షలకు పైచిలుకున్న బంజారా కుటుంబ సభ్యులు, మరి భారతదేశంలోనే పదిహేను కోట్లకు పైచిలుకున్నటువంటి ఒకే భాష ఒకే వేషం కలిగి ఉన్నటువంటి మా బంజారా ప్రజలకు మరి ఏకైక ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి సేవాలాల్ మహారాజ్ గారి జయంతి కార్యక్రమాన్ని కూడా మీరు దగ్గరుండి జరిపించాలని కోరుకుంటూ, మరి ఎక్కడైతే మా అమ్మవారు ప్రతి తండాల్లో, తెలంగాణ ప్రతి తండాల్లో మా దుర్గాదాస్ మహారాజ్ గారి చేతుల మీదుగా అమ్మవారు విగ్రహాలు ఎన్నో ప్రతిష్ఠ చేశారు. అలాగే ఇంకా ముందు ముందు కూడా తన సేవలు ప్రతి తండలపై ఉండాలని కోరుకుంటూ, మరి మా అందరికీ తెలుసు, నేను మాట్లాడే మా తండ వాళ్ళకు కూడా ప్రతిరోజు మరి మీరు గరికపాటి నరసింహారావు అలాగే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వింటా ఉంటారు. మై కూడా టోరీ గోరు బంజారా, ఎందుకంటే మా భాషలో చెప్తేనే వాళ్ళకి కొంచెం అర్థం కాబట్టి తమిళ సేన్ మాలం సే సోమలా దాదా శివకాడికతో Durgadas మహారాజర్ ఆశీస్ హేతి ఓజి కతరాయికు ఆజే ధరती आडी पुटे पर छण गोरमाटी तमसे ओजी यात्रा कतराईको याडी आशीष लेते अंग चाललो कन कनावाजना केवस करचा Durgadas महाराज वागे वाळी ये ये धरती आडी पुटे पर हर एक मन क्या रहा जो खबर लेती जो हनुज अपन भी कत्ती देखाते पड़े गाना बोलते हो यात्रा अंग जाते सदर घाली। మరి ఆ సేవాలాల్ మహారాజ్ గారి జీవిత చరిత్ర ప్రతి ఒక్క బంజారా ప్రజలకు తెలియజేసుకోవాలి. మరి దాని గురించి కూడా మరి ఆ పాఠ్య పుస్తకాల్లో మరి అలాగే ప్రతి నిమిషం కూడా బుక్కుల రూపంలో కూడా మా Durgadas మహారాజ్ గారు ఒక పాట రూపంలో కూడా చెప్పారు. కాబట్టి అవతార పురుషుడమ్మ బంజారుల దైవమమ్మ మహిమ గల్ల దేవుడు శ్రీ సేవాలాల్ మహారాజమా ఆ పౌరదేవి ఊరిలో కొలువు తీరినాడమ్మ కరుణతోటి వేడినా కాపాడును. అనంతపురు జిల్లా గుత్తి గొల్ల దొడ్డిలో రామ్జీ నాయకు తండాల్లో జన్మించెను, భీమనాయకు ధర్మిని అడి పుణ్యమూర్తుల కలల పంట బ్రహ్మచారి సేవలాలమా, జగదంబ మాతనే గురువు మార్గదర్శిగా ఆవుల మేపుతూ దేశమంతా తిరిగెను. మరి అవనిపై ఉన్నటువంటి ప్రతి ఒక్క బంజారా బిడ్డలకు ఏకం చేసి తన సీక్వాడి ద్వారా మరి అందరినీ ఏకతాటిపై తెచ్చినటువంటి సేవాలాల్ మహారాజ్ గారి ఆశయాలను, కళను సహకారం చేయడానికి మనం అందరం ముందుకు కదలాలని కోరుకుంటూ మరొకసారి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, ఎందుకంటే ఇదే సూరారం గడ్డ మీద మనందరికీ తెలుసు, అన్న మీద కూడా ఒక అన్న కూడా మిత్రుడు నిన్ననే పాట రాయించిండు, కానీ మరి మీ దాకా వచ్చిందో లేదో, మరి నేను కూడా ఉదయించిన సూర్యుడే ఉద్యమాల చంద్రుడే, ఈ సూరారాము గడ్డ మీద నీతి గల్ల నేతవే, పేద ప్రజల నేతవే, మా గుడిసెల వెలుగువే, ఈ అనగారిన జీవితాలు వెలుగునిచ్చే నేతవే, రారమ్మని పిలుస్తుంది ఊరు వాడలన్నా, నీ సేవ కోరుచున్నాయి మా నరసింహారెడ్డన్న. ఈరోజు అభివృద్ధి జరగని ప్రతి పల్లెల మీద తన పాదం మోపితే చాలు మల్లెల వాన, పదవులున్నా లేకున్నా ప్రతి నిమిషం ప్రజల కోసం పరితపించే జననాయకునికి మరొకసారి మా బంజారా కుటుంబ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you.
జై భవానీ, జై సేవాలాల్.